ఈరోజు మంగళవారం. Mangalaa varam roju ratriki gummaniki idi ఎవరైతే కడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవత స్థిర నివాసం చేస్తుంది. మీ ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. మీకు అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. మీరు సంపాదించిన సంపాదన ఎల్లప్పుడూ కూడా అలానే ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా వృధా ఖర్చులు చేయరు. మీ ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రానే రాదు. ఖచ్చితంగా లక్ష్మీదేవత మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని సంపన్నుల్ని చేస్తుంది. ఇక మంగళవారం రోజు రాత్రికి ఈ విధంగా చేయండి, సరిపోతుంది. మంగళవారం అంటే లక్ష్మీదేవతకి మరియు గణపతికి ఎంతో ఇష్టమైన రోజు. మంగళవారం అంటే మంగళకరమైన రోజు అని కూడా అర్థం. కాబట్టి మంగళవారం రోజున inti gummaniki idi kadite మీకు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళవారం రోజు రాత్రికి ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రంని తీసుకున్న తర్వాత ఆ వస్త్రం ఖచ్చితంగా కొత్తది అయి ఉండాలి. ఇంతకు ముందు వాడని వాడకూడదు, దాన్ని చినిగిపోయి ఉండ ఉండకూడదు. అంతేకాకుండా వస్త్రం చిన్నదైనా పర్లేదు, ఒక దోసెడు ఉప్పు పట్టేలాగా ఉండాలి. ఇక ఒక ఎరుపు రంగు చిన్న కొత్త వస్త్రాన్ని తీసుకొని తరువాత దానిలో ఒక దోసెడు ఉప్పును వేయండి. ఈ పరిహారం ఎవరు చూడకముందు చేయండి, రాత్రి వేళలో. ఎందుకంటే ఎవరైనా చూసినప్పుడు చూసినప్పుడు పరిహారానికి ఉన్న మంచి ఫలితం పోతుంది. అంటే మీకు పరిహారానికి మీకు తగినంత ఫలితం రాకపోవచ్చు. కాబట్టి ఎవరు చూడకముందు చేయండి. ఎందుకంటే పరిహారాలు ఎవరైనా చూసేటప్పుడు చేస్తే వాటిపైన ఉన్న మంచి ఎనర్జీ వెళ్ళిపోయి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరు చూడకముందు రాత్రి వేళలో మంగళవారం రోజు ఈ పరిహారాన్ని చేయండి. ఒక కొత్త వస్త్రాన్ని, ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో గుప్పెడు ఉప్పును వేయండి. ఒక దోసెడు ఉప్పును వేసి దానిని ఒక మూటలాగా కట్టండి. తరువాత దానిని ఎవరూ చూడకముందు మీ inti gummaniki కట్టండి మంగళవారం రోజు రాత్రికి. ఇలా మీ inti gummaniki కట్టినట్టు అయితే ఎరుపు రంగు వస్త్రంలో ఉప్పుని ఒక దోసెడు ఉప్పుని పోసి మీ inti gummaniki కట్టినట్టు అయితే గనక మీకు ఎలాంటి సమస్యలున్నా తొలగిపోతాయి. అంతేకాకుండా ఐశ్వర్యవంతులు autharu. మీ ఇంట్లో నుండి ధనం బయటికి వెళ్ళదు. మీరు సంపాదించిన సంపాదన అనేది ఎప్పుడు కూడా వృధా ఖర్చు కాదు. సంపాదించిన సంపాదన అనేది పెరుగుతూ వస్తుంది తప్ప తగ్గదు. ఇక అంతేకాకుండా మీరు ముందుగా ఒక మీకు ముందు నెల జీతం వస్తుంది కదా, ఆ జీతాన్ని మీరు ఒక గుప్పెడు లేదా దోసెడు ఉప్పుని ఒక చిన్న కుండలో వేయండి. కుండ పాతదైనా పర్లేదు, పాతదైనా పర్వాలేదు, కొత్త కుండనే కావాలి అని మనకు ఏమీ లేదు. కాబట్టి చిన్నదైనా పర్లేదు, చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, ఆ కుండ పాతదైనా కూడా పర్వాలేదు. దాంట్లో ఒక దోసెడు ఉప్పుని వేయండి. అది కూడా రాళ్ళ ఉప్పుని వేయండి. చెప్తున్నాను వినండి. ఎప్పుడైనా మనం పరిహారాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుని రాళ్ళ ఉప్పుని వాడండి. ఎందుకంటే రాళ్ళ ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రపు సముద్రపు ఉప్పుకే నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. ఇక లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి కూడా సముద్రపు ఉప్పులో అధిక శక్తులు ఉంటాయి. అమ్మవారికి అతి ప్రీతికరమైన సముద్రపు ఉప్పు. అందుకే ఎంతటి దుష్ట శక్తినైనా సరే తరిమి కొడుతుంది. ఇక గుప్పెడు లేదా దోసెడు రాళ్ల ఉప్పుని మట్టి కుండలో వేసిన తర్వాత మీరు సంపాదించిన సంపాదనను ఆ ఉప్పులో పెట్టండి. మరి ఉప్పుకు పదునొస్తే ఎలా అని మీకు డౌట్ రావచ్చు. కానీ మీరు కుండలో ఉప్పును వేసిన తర్వాత దానిపైన ఒక పేపర్ని వేయండి. తర్వాత మీ సంపాదన అంటే మీ డబ్బుని పెట్టండి. అలా పెడితే మీ సంపాదన అనేది పెరుగుతూనే వస్తుంది తప్ప తగ్గదు. మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక తరువాత పరిహారం వచ్చేసి మీరు ఒక గిన్నెలో ఒక దోసెడు రాళ్ళ ఉప్పును వేయండి. అది గాజు గిన్నె అయి ఉండాలి. అంటే గాజు పాత్ర అంటాం కదా, గాజు గిన్నె. ఆ గాజు గిన్నెలో దోసెడు ఉప్పును వేసి అందులో ఏడు లవంగాలను పెట్టండి. ఏడు లవంగాలను గాజు గిన్నెలో ఉప్పు పైన పెట్టండి. అది కూడా రాళ్ళ ఉప్పు, సముద్రపు ఉప్పు అయి ఉండాలి. అలా ఏడు లవంగాలు పెట్టిన ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని మూలల్లోకి కూడా ఆ గాజు గిన్నెను పట్టుకొని మీరు తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో మూల మూలకి కూడా మీరు ఆ బౌల్ని పట్టుకొని తిరగండి. అలా తిరిగిన బౌల్ని మీ ఇంట్లో ఎక్కడైతే ఏ రూమ్లో అయితే మంది తక్కువగా ఉంటారో ఆ రూమ్లో ఆ గిన్నెను పెట్టండి. ఎందుకంటే ఎక్కువ మంది తిరుగుతున్నప్పుడు అక్కడ ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అందువల్ల అమ్మవారు మీ ఇంట్లోకి రావడానికి అంతగా ఇష్టపడరు. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో ఎక్కువ మంది తిరగని ఏ గది అయితే ఉందో ఆ గదిలో ఒక మూలన ఈ గాజు బౌల్ని పెట్టండి. దోసెడు ఉప్పును వేసి గాజు బౌల్లో ఏడు లవంగాలను వేసి మూల మూలన తిరిగి మీ ఇంట్లో ఎక్కువ మంది తిరగని ఒక గదిలో మూలన ఈ బౌల్ని ఉంచండి. అలా ఉంచడం ద్వారా ధనాన్ని ఆకర్షిస్తుంది. మనకు రాళ్ల ఉప్పు, లవంగాలు. ఈ లవంగాలు మరియు రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ ఇంట్లో అన్ని మూలల్లో తిరిగి ఏదో ఒక మూలన ఎవరు ఎక్కువ చూడని దగ్గర, తిరగని దగ్గర ఈ బౌల్ని ఉంచడం వల్ల మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లోకి ధనం అయస్కాంతంలో ఆకర్షిస్తుంది. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇలా చేసిన తర్వాత ఒక మూడు రోజుల తర్వాత ఆ ఉప్పుని పారే నదిలో వేయండి. ఇలా వారంలో రెండు సార్లు లేదా మూడు సార్లు చేస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ధనం అనేది అయస్కాంతంలా ఆకర్షించబడుతుంది. ఇక మీ ఇంటి గుమ్మానికి ఉప్పు కట్టమన్నాను కదా, ఆ గుమ్మానికి కట్టిన ఉప్పుని బుధవారం రోజు మీరు సాయంకాలాన అంటే రాత్రికి మంగళవారం రోజు రాత్రికి కట్టిన ఉప్పుని బుధవారం రోజు సాయంకాలాన ఆ మూటను తీసుకుని వెళ్ళి ఏదైనా చెట్టు దగ్గర ఎవరు తొక్కని దగ్గర ఆ ఉప్పుని వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోయి దైవశక్తి అనేది మీ ఇంట్లోకి వచ్చి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. మీ ఇంట్లో డబ్బుకి కొరత ఉండదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మంచి ఫలితం కలుగుతుంది.